ఏదైతే ఉందో స్పీకర్ని దళితుడైన కాంగ్రెస్ పార్టీకి చెందిన మా స్పీకర్ని, అదేవిధంగా శాసనసభ్యుడైన జగదీష్ రెడ్డి గారు ఎస్సీలను కూడా చూడకుంటూ తన అహంకార బుద్ధితోని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా సభా సభ్యత్వంలో అందరూ సభ్యులు ఉండంగా ఏ విధమైన గౌరవంగా లేకుండా అమర్యాదగా ఇష్టం వచ్చినట్టు తన ఇష్టం వచ్చినట్టు స్పీకర్ మీద వ్యాఖ్యానాలు చేయడం చాలా అమానుషం. అసలు శాసనసభ్యత్వాన్ని రద్దు చేయాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా మా కాంగ్రెస్ పార్టీ నుంచొని ధర్నాలు చేయడం జరుగుతుంది. ఏ విధంగానైనా అదే విధంగా గతంలోని కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, మా నాయకులు చాలా మందిని ఇదే విధంగా ఏ రీతిలో కూడా మాట్లాడక ముందుగా సస్పెండ్ చేసినది ఉన్నది. ఏదేమైనా కానీ తన ఎమ్మెల్యే ఆ సభ్యత్వాన్ని రద్దు చేస్తూ అది చేయాలని కోరుకుంటూ చాలా ఎత్తున కాంగ్రెస్ పార్టీ ధర్నా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. దళితుల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం ఈ దుర్మార్గం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
జై కాంగ్రెస్.
శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి గారు మా యొక్క స్పీకర్ మీద, ఒక దళితుడైన స్పీకర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇది సభ్య సమాజానికి సిగ్గుచేటుగా ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎస్సీల మీద ఉన్న ప్రేమను అందరూ కూడా స్వాగతిస్తుంటే ఒక జగదీశ్వర్ రెడ్డి గారు మాత్రం ఒక దళితుడైనటువంటి స్పీకర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. వెంటనే జగదీశ్వర్ రెడ్డి దళితులందరికీ కూడా క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ మీ యొక్క ధర్నాను విజయవంతం చేస్తారు.
అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా దానిని మా దళిత సంఘాలు, అదే కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు రమేష్ రెడ్డి గారి నాయకత్వంలో దీన్ని ఖండించడం జరుగుతుంది. ఇది ఈరోజు జగదీష్ రెడ్డి గారు అసెంబ్లీలో పిట్టకథలు, బుర్రకథలు చెప్పుకుంటా ప్రజల సమస్యల మీద మాట్లాడుకుంటా ఆయన ఇష్టానుసారంగా నేను మాట్లాడింది చెల్తుంది, నేను ఎంతమంది భేదిస్తానని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడడం జగదీష్ రెడ్డి గారి కరెక్ట్ కాదు. మీ నాయకుడు ఏం చేసినారండి మా దళితులకు? మీరు మన ఏం చేసినారు మీరు మా దళితులకు? మీ నాయకుడు కేసీఆర్ గారు మొదటగా దళితులు ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి మీరు మాయమాటలు చెప్పి మీరు గద్దెనెక్కలేదా? అదేవిధంగా మా ఎస్సీలకు ఏబీసీ వర్గీకరణ చేస్తానని మీరు మాయమాటలు చెప్పి ఇంతవరకు 10 సంవత్సరాలు మా దళితులను ఎవరు పట్టించుకున్న నాయకులు లేదు. మీ కేసీఆర్ గారు కూడా క్యాబినెట్లలో కొప్పుల ఈశ్వర్ మంత్రిని పక్కన కూర్చొని పెట్టుకొని కూడా లేని కుర్చీలో లేపి మా దళితులను అవమానపరిచిన మీ కేసీఆర్ ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలు నిమ్మలంగా ఏమైనా సమస్యలు ఉంటే ప్రజల మీద సమస్యలు ఉంటే మాట్లాడని చెప్పి అసెంబ్లీ సమావేశాలు పెడితే నువ్వు ఇష్టానుసారంగా మా దళిత స్పీకర్ మీ నువ్వు ఏందిలే అని చెప్పి మాట్లాడు చాలా మేము దళితులందరం ఖండిస్తున్నాం. దీని వెంటనే జగదీష్ రెడ్డి గారి మీద శాసనసభ్యతను రద్దు చేయాలని చెప్పి మా దళిత సంఘాలను మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ జగదీష్ రెడ్డి గారు మా దళితులందరికీ క్షమాపణ చెప్పాలని మీ అందరం మా దళిత సంఘం కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరం కోరుతున్నాం.
మన
మీద అనుచిత వ్యాఖ్యలు అంటే సభ మీ ఒక్కరిదే కాదు, మీ అహంకార ధోరణి ప్రజలు అందరూ చూస్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే, మీరు కానీ మీ గురువు చంద్రశేఖరరావు కానీ మీకు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అంటే లెక్కలేదు. మీరు ఏమైనా కూడా అణిచివేత గురి చేయడం మీరు ఒక్కసారి అడుగుతున్నా నేను, ఎప్పుడైనా కేసీఆర్ గారు ఇవాళ 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని మేము పెట్టినాం అంటున్నాం. ఏనాడైనా అంబేద్కర్ జయంతి నాడు పోయి నువ్వు ఒక్క పూలదండ వేసిన అంబేద్కర్ ఒక్కసారి అడుగుతున్నాను. నేను 30 ఎంఆర్పిఎస్ ఏబిసిడి వర్గీకరణ కోసం ఇవాళ మందకృష్ణ గారు 30 సంవత్సరాలు పోరాడితే ఏబిసిడి వర్గీకరణ చేయకపోగా నువ్వు ఆయన్ని జైల్లో పెట్టిన సంగతి కూడా మీరు మర్చిపోరాదని చెప్తున్నా. మీరు ఎక్కడ మరి ఎస్సీలకు ఎక్కడ ఇచ్చారు? అదే మోత్కుపల్లి నరసింహ నువ్వు దళిత బంధు చైర్మన్ చేస్తాను యాదగిరిగుట్టలో పక్కన కుదపెట్టుకున్నావు. మళ్ళీ తెల్లారు చూసే వరకు కనపడకుండా పోయింది. ఎక్కడ ఇదంతా జరిగింది? ఇవాళ దళితులకు ఇవాళ ఖచ్చితంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఏబిసిడి వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ ఊహించే చరిత్రలో చరిత్రాత్మకమైన దినం ఏంటంటే ఎంఆర్పిఎస్ ఏబిసిడి చేయటం. ఇవాళ 30 ఏళ్ళు పోరాడినా సరే చేయని చరిత్ర ఇవాళ ఉంది. ఇవాళ బీసీలో కూడా 42% లోకల్ బాడీ రిజర్వేషన్ ఇస్తున్నారు. ఇవన్నిటి కూడా మీ అహంకార పూర్తి ధోరణి వాళ్ళు చెప్తున్నారు. ఇవాళ దాన్ని కూడా ఎథిక్స్ కమిటీకి పంపించడం జరిగింది. ఒకవేళ ఎథిక్స్ కమిటీ కూడా రద్దు చేయాలంటే మాత్రం ఖచ్చితంగా రద్దు కావాల్సి వస్తుంది, ఆయన సభ్యత్వాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఎందుకంటే మేము కోరేది ఏంటంటే, మీరందరూ దళితుల పోయి పక్కన కూడా భక్తుల కూర్చొని భోజనం తినంత మాత్రాన దళితులను మీరు గౌరవించినట్టు కాదు. మీ ఇంట్లోకి వచ్చి దళితులు మీ ఇంట్లో కూర్చొని తింటే మీరు గౌరవించినట్టు లెక్క. కానీ దళితుల భోజనాల పైన కాదు. మీరు ఏనాడైనా సరే మీరు ఇవాళ ఒక జిల్లాలో తీసుకోండి, ఇవాళ ఒక